హాయ్ ఫ్రెండ్స్, మేము vijayawadaలో ఈ మార్ట్కి వెళ్ళామన్నమాట. ఇది విశాల్ మార్ట్ అంటారు. మేము పిల్లల బట్టల కోసం వెళ్ళాము. నైట్ డ్రెస్సెస్ బాగున్నాయి, తక్కువ రేట్లలో ఉన్నాయి అంటే వెళ్ళాము. కాబట్టి వీడియో కవర్ చేసుకుంటున్నామండి. ఇదిగోండి అన్ని మాల్స్ ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి. ఇంకా మాకు అవసరమైనవి కూడా బట్టలతో పాటు కొనుక్కున్నాము. ఇంకా చాలా బాగున్నాయి. నాన్ స్టిక్వి కూడా బాగా ఉన్నాయి. అవి కూడా తక్కువ రేట్లలోనే ఉన్నాయి. బాటిల్స్ మాత్రం కాస్త ఎక్కువ రేట్లో ఉన్నాయి అనిపించింది. కప్స్ చూడండి ఎంత కలర్ఫుల్గా భలే ఉన్నాయో. ఇవన్నీ బాగున్నాయి అన్నమాట. పింగాణివి అన్నమాట. మా పిల్లలు ఎక్కడ పగలగొడతారో అని చెప్పి భయం భయంగా వాళ్ళ వెనకాలే తిరుగుతూ వీడియో కవర్ చేసుకుంటున్నాను. చూడండి, మన హోటల్స్లో సర్వ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి ప్లేట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. చాలా బాగున్నాయండి. ఇంకా మా మరదలు వీడియో కవర్ చేస్తుంది, నేను కూడా వీడియో తీసుకొని పెడుతున్నాను. ఇదిగోండి రేట్స్ కూడా మన బడ్జెట్లోనే వస్తాయి. మీరు ఒక్కసారి visit చేయండి. vijayawadaలో ఉన్న వాళ్ళకైతే యూస్ఫుల్ అవుతుంది. పైపుల్ రోడ్ దగ్గర ఇది ఉంటుంది. ఆ అడ్రస్ కరెక్ట్గా నాకైతే తెలీదు, తెలుసుకొని అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. ఇదిగోండి ఫ్లవర్ వాజెస్, ప్లేట్స్ ఇంకా చాలా ఉన్నాయండి. సెట్స్ కూడా అన్నీ బాగున్నాయి. నాకైతే నచ్చింది. మీకు నచ్చితే ఒకసారి visit చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో పెట్టండి. బట్టలు అయితే రీజనబుల్గా ఉన్నాయి. ఇంకా ఇదిగోండి బట్టలు మిగిలినవి కూడా బాగానే ఉన్నాయి అనిపించింది. ఇంకా మేము ఎక్కువగా ఏం తీసుకోలేదు. ఫస్ట్ బట్టల కోసం వచ్చాం కాబట్టి అవి మాత్రమే ఎక్కువగా తీసుకున్నాము. చూడండి పిల్లల బట్టలు అయితే చాలా చాలా బాగున్నాయి. సెట్లు వారీగా ఉన్నాయి, విడివిడిగా కూడా ఉన్నాయన్నమాట. ఇదిగోండి డబ్బాలు కూడా చూడండి భలే ఉన్నాయి. ఇలాంటి మార్ట్స్లో మనం కొనడం కంటే ఇలా వీడియో తీసుకోవడానికి ఇంకా చాలా బాగుంటుంది కదా. నాకైతే అలా చాలా ఇష్టం అండి. ఇంకా చెప్పులు, షూస్ పిల్లలవి, ఇంకా పార్టీ వేర్ ఉన్నాయి, నార్మల్వి కూడా ఉన్నాయి. రేట్స్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. ఇదిగోండి బాగానే ఉన్నాయి. ఇంకా మాకు ఇప్పుడు అంత అవసరం లేదు అనిపించింది, కొనుక్కోలేదు. బాగున్నాయి. ఇంకా వీడియో తీసుకుంటే బాగుంటుంది కదా. ఇలాంటివి జనాలకి యూస్ఫుల్గా ఉంటాయి కాబట్టి వీడియో తీసి మీకు చూపిస్తున్నాం అన్నమాట. ప్రైస్ ట్యాగ్స్ కూడా చూపిస్తున్నాము. మీరు చూసి తెలుసుకొని వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మేము వీడియో పెడుతున్నాం అన్నమాట. ఇదిగోండి మన లేడీస్ వేరు, ఫుట్వేర్ ఇదిగోండి బాగున్నాయి కదా, చూపిస్తున్నాను చూడండి. కొత్త కొత్త మోడల్స్ కూడా ఉన్నాయి.
ఇప్పటికి ఇంకా మారిపోతూ ఉంటాయి కదా, 1 వీక్కి ఇలాంటి మార్ట్స్లో మార్చేస్తూ ఉంటారు మోడల్స్ కూడా. మీరు ఒక్కసారి వెళ్ళి ఇలాంటివి చూసి ట్రై చేసి మీకు నచ్చిందో లేదో నాకు కామెంట్స్లో చెప్పండి. నా షాపింగ్ అయితే పూర్తయిపోయింది, నా వీడియో కూడా పూర్తవబోతుంది. మీకు కూడా నేను తీసిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ కోసం అడుగుతున్నాను, మీకు నచ్చితే సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో యూస్ఫుల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇదిగోండి సరుకులు కూడా ఫ్రెష్గా ఉన్నట్టే ఉన్నాయి. నేనైతే కొనలేదు, మీరు కొని ఎలా ఉన్నాయో నాకు కామెంట్స్లో పెట్టండి. చూసాక మీకు బాగున్నాయి అనిపిస్తేనే కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ పిల్లల జామెంట్రీ బాక్సెస్ అవి కాస్త ఎక్కువ రేట్లో ఉన్నాయి, నాకైతే అదంత అనిపించలేదు. Okay friends, bye, take care, thank you for watching friends, bye.